నాకు ఇదేందో రాసివా
ఉండ్రే, నాకే నువ్వు రాలేదంటే
ప్లీజ్ మరొక రాసి.
ఏంది రాసి నాకు తెలుసు.
అమ్మా సాయంత్రం కూర్చుండారమ్మా హోంవర్క్లు రాసేకి. ఇంతవరకు రాసేది రాలేదు, ఏం చేస్తున్నారమ్మా మీరు?
నానమ్మ కష్టంగా ఉన్నాయి నానమ్మ రాసేకి,
ఏం కష్టం ఉందప్పా?
నాన్నమ్మ ఇవేంటో ఇదంతా రాయాల నాన్నమ్మ, ఇది రాయాలి, ఏది రాయాల?
ఇంకా రాసేకే కదా, చదివే కదా, ఇంకేంటుకున్నారా? కొండకు పోయి కట్టెలు తెత్తండారా ఏమన్నా?
చాలా కష్టంగా ఉంది నానమ్మ.
చాలా కష్టంగా ఉంది. ఏం కష్టం ఉందమ్మా? చదువుకునేది కూడా కష్టమేనా? అందరూ నువ్వు ఒకతేనా? అందరూ మీ స్కూల్లో అందరూ ఎవరు చదవలేదా? నువ్వు ఒకతే చదువుతాండవా?
అట్లా కాదులే నానమ్మ,
చెప్పట్లా
హోంవర్క్లు చాలా ఇస్తున్నారు, కష్టంగా ఉన్నాయి.
కష్టంగా ఉన్నాయా?
అవును
అయ్యో వేడి వేడి కబాబ్ చేసింది మీ అమ్మ. కబాబ్ చేసింది.
రేపు పదరా తిందాము.
లేదు మరక్క, నానమ్మ ఎంత చెప్పిందో అర్థమైందే?
ఏ లేదు నానమ్మ కబాబ్
ఏమర్థమైంది ఆమెకి? ఏమర్థమవుతుంది నీకేమర్థమైంది చెప్పు?
నానమ్మ మనం చదువుకోలేదని ఏంది డబ్బుల్లాగే మళ్ళీ తిట్టే పిలుస్తుంది.
తిట్టే కాదు, తినేకైతే అంత బిర్యానీ పదామంటుంది, చదువుకునేకి మాత్రం చేత కదా. కబాబ్ అనే తలకే లేసి వస్తుండవు కదమ్మా నువ్వు. ఏయ్ కబాబ్ అయితే తినేకైతుందా?
లేదు నానమ్మ, నా వల్ల అయితే కాదు.
ఆహా, కబాబ్ అయితే తినేకైతుందా చెప్పు.
కాదు,
మళ్ళీ కబాబ్ అంటాను లేచి వస్తాండా అంటాండవు. వద్దని చెప్పొచ్చు కదా కబాబ్ కూడా. తినేదైతే అంత ఇంట్రెస్ట్గా తింటానే నీకు లేస్తావు, చదువుకునేకి మాత్రం రాదు. అది ఎట్లా రాదు? తినేది కూడా రాదు అని చెప్పాలి కదా. ఈసారి మార్కులు తక్కువ రాకోకోకుండా ఇది తక్కువ రాలా ఏది నవ్వుతాండారు? ఏయ్ నీకే చెడ్డి మీద నిలబెడతా చెప్పిన బయట. చెడ్డి మీద నిలబెడతా, నీకు వార్తలు పెడతా చెప్పిన. ఏయ్ నీకే అర్థమవుతుందా? ఏమర్థమైంది?
బాగా మార్కు చదువుకొని బాగా మార్కులు తెచ్చుకోవాలి.
మా మార్కులు రాకపోయానుకో మీకు లేరు. ఏం మార్కులు వస్తున్నాయమ్మా నీకు? ఆ మార్కులు చూస్తే నవ్వుతారు. ప్రార్థనలే నీ పేరు చేస్తా అంటారు చూడు స్కూల్లో, అప్పుడు వచ్చి చెప్తా చెప్పిన అందరికీ.
ఏమో
ఏమొద్దు చెప్తాను నేను. మాట సంగతి చదువుకోకపోయారా? చదువుకున్నారా సరిపోయా, లేకపోయినారనుకో లేరు. తినేకైతే ఫస్ట్ ఉంటారు పరిగెత్తి.
చూడు
ఏం చూడరా, ఏ ఏం రాస్తానవరా నువ్వు?
చూడు చూడు చూడు,
ఏయ్ హోంవర్క్ రాయమంటే ఏం రాస్తున్నావు?
చూడు.
ఏంది అది? దెబ్బలు పడతాయి. సీరియస్గా చెప్తానా నేను, వీడియో కోసం కాదు, సీరియస్గానే చెప్తానా, నిజంగానే చెప్తానా. అదేం రాస్తున్నావు? హోంవర్క్లు కదా రాయాల్సింది.
లేదు, నేను చదువుకోవాలా నేను అంతే.
చదువుకోవాలా? వాళ్ళ చదువుకో, పలక పక్కన పెట్టు, పలక పక్కన పెట్టి చదువు. వాస్తా చెప్పినా మార్కులు ఈసారి చూసినాను అనుకో బయట నిలబెడతా ఎండలో, పొద్దున్న సాయంత్రం వరకు చెడ్డి మీద నిలబెడతా చెప్పినా. మో నువ్వు నగేది కాదు, నీకు పనిష్మెంట్ చాలా పెద్దగా ఉంటుంది, అర్థమవుతుందా? నువ్వు నవ్వినావు అనుకో ఉతుకుతా చెప్పినా. సాయంత్రం కూర్చుండారు హోంవర్క్లు రాసేకి, ఈ వేళకు గాలే కథ అంట అర్థం కాలేదంట. కబాబుకైతే పరిగెత్తి వచ్చాక రెడీగా అయింది.
అవునమ్మ, కథ అర్థం కాలేదు.
నేను చెప్పుదునా?
చెప్పు నానమ్మ.
చెప్పల్లా? చెప్తాను, కట్టి తెచ్చి చెప్తాను.
నామ్మ నేను కథే కదా నానమ్మ అడిగినాను.
అంటే మీ బిక్కులో కథలు నాకు తెలుస్తాయా?
తెలుగు కథే నానమ్మ.
తెలుగు కథే పాపము. ఇంక రోజుసేపు లోపల హోంవర్క్లు రాసేసేయి, చదువుకుంటాను. హోంవర్క్ అయిపోయిందా?
నాకు హోంవర్క్ లేదు చదువు.
లేదా? చదువుకో. ఏయ్ రాసుకో.